మీరు చూస్తారు కదండి, అసలైన ఒరిజినల్ ఫిల్టర్ వాటర్ అండి. కాలు సరిపోయిందంటే అలాగా కింద పోతాం అండి, అంత కింద పోతాం. ఈ గాజు గ్లాసులో నీళ్ళు ఉన్నాయి కదండి, ఒకసారి మేము ఈ TDS machine అనేది పెడదాం. ఎలాంటి కలుషితమైపోయినా నీరైనా సరే ప్యూరిఫై అయినా చేస్తండి, చాలా స్వచ్ఛంగానే మారుస్తాయి. ఈ చెట్టుతోటి మనకు గుమ్మ అన్నది వస్తుందండి. మీరు చూస్తున్నారు కదండి, నా వెనకాల ఉన్నది మా రిజర్వేర్ అండి. చాలా వీడియోలో మీకు చెప్పే ఉంటాను, మీరు చూస్తున్నారు కదా. అలాగే నా వెనకాల పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి కదండి. ఈ వర్షాకాలం అన్నది బాగా వర్షాలు పడితే మాత్రం మా రిజర్వేర్ మొత్తం నిండిపోద్దండి, చాలా ఫుల్ అయిపోద్ది. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ పెద్ద టవర్ అన్నది ఉంది. బాగా వర్షాలు పడ్డాయంటే ఆ గుట్టు ఉంది కదండి, ఆ గుట్టు దాకా నీరు అన్నది బాగా ఫుల్ అయిపోద్దండి. ఈ 2-3 రోజులు నుంచి బాగా భారీ వర్షాలు పడడం వల్ల చూడండి ఒకసారి మా రిజర్వేర్ మొత్తం అంతా నిండిపోయిందండి. మా రిజర్వేర్లోని వాటర్ కొంత వాటర్ తీసుకుని TDS అనేది చెక్ చేసిన తర్వాత ఆ కొండపైకి అన్నది వెళ్దామండి. అక్కడ కూడా వాటర్ వస్తుంది. మొత్తం ఇక చుట్టుపక్కల ఉన్న వాటర్ అంతా ఒకసారి TDS తోటి అన్నది మిషన్ తోటి అన్నది ఒకసారి మనం చెక్ చేసి చూద్దాం. నా వెనకాల ఉంది కదండి ఆ పెద్ద కొండ, ఆ కొండపై నుంచి అన్నది ఈ వర్షాకాలం బాగా వర్షాలు పడితే ఆ పైనుంచి అన్నది పెద్ద జలపాతం అన్నది వస్తుందండి. అక్కడి నుంచి చాలా పాయల కింద అన్నది విడిపోద్దండి. చాలా 5-6 పాయల కింద అన్నది విడిపోయి అక్కడి నుంచి ఇలాగ ఈ రిజర్వేర్లకి అన్నది కలుస్తుంది వాటర్. ఇలా కలిసిందే ఇక్కడ ఫుల్ అయిపోద్ది. ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే ఆ లోపలికి అనేది వెళ్దామండి. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ జలపాతం, తర్వాత అక్కడ వాటర్ మొత్తం అంతా మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి. ముందుగానే ఈ వీడియోకి మాత్రం లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో తప్పకుండా మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ముందుగా అయితే ఈ TDS machine అన్నది ఆన్లైన్లో తీసుకున్నామండి. అమెజాన్లో అన్నది మా బావగారు తీసుకున్నారు, మీ అందరికీ తెలిసిందండి. ఇప్పుడు ఆఫ్లో అయితే ఉందండి, ఒకసారి మీరు చూడండి. ఇప్పుడు ఆన్ అన్న చేద్దాం. ఆన్ చేసిన తర్వాత మనం ఒకసారి ఈ నీరు ఎంత TDS మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. చూస్తున్నారు కదండి, ఈ TDSలో ఎంత చూపిస్తుందంటే 279 చూపిస్తుందండి. ఒకసారి మీరు చూడొచ్చు. ఇక్కడ కొంచెం కలుషితంగా ఉంది కాబట్టి నీరు ఇక్కడ 270 చూపించింది. అలాగే కొంచెం లోపలికి వెళ్ళి ఒకసారి మనం చూద్దామండి. ఇక్కడైతే వాటర్ చాలా శుభ్రంగా ఉందండి, చాలా బాగుంది. మరి ఇక్కడ ఎంత చూపిస్తుందో ఒకసారి మనం చూద్దాం. మీకు చూపిస్తాను, ఒకసారి మీరు చూడండి. దగ్గరికి వస్తున్నాను. అక్కడికి ఇక్కడికి ఒక పాయింటే పెరిగిందండి. చూస్తున్నారు కదా, 278. ఒకసారి మీరు చూడండి. చూసారు కదండి, మా రిజర్వ్లోని TDS machine ఎట్టి చూస్తే 278 లేదంటే 279 చూపించిందండి. అలాగే కొండ లోపలికి వెళ్తే మాత్రం ఇక్కడైతే ప్యూర్ ఆర్గానిక్ వాటర్ అంటే చాలా స్వచ్ఛంగా అన్నది వాటర్ అన్నది మనకి అక్కడ లభిస్తుంది. అలాగే చాలా ఈజీ తాగొచ్చండి. నాకైతే ఆ వాటర్ అయితే చాలా బాగా అలవాటు పడిపోయిన వల్ల జలుబు కానీ జ్వరం కానీ సాధారణంగా రాదండి. ఈ రిజర్వాయర్లో ఉన్న వాటర్ ఏంటంటే ఎక్కువగా ఇందులో చేపలు ఉంటాయి, తర్వాత గేదెలు అవి కడుగుతారు. అప్పుడప్పుడు మేము స్నానం చేస్తుంటామండి. కాకపోతే తాగడానికి అన్నది పనికిరావు. అప్పుడప్పుడు ఇలాగ స్విమ్మింగ్ కూడా చేస్తుంటాం.
చూస్తున్నారు కదండి, ఇక్కడైతే చిన్న వాగు అన్నది పొలాల్లో కన్నా నీరు అన్నది వెళ్తుందండి. ఒకసారి మీరు చూడొచ్చు. ఇక్కడ కూడా మనం TDS machine on చేసి ఎంత వచ్చిందో మీకు చెప్తాను చూడండి. ఆల్రెడీ ఆన్ చేసాం, జీరోలో అన్నది ఉందండి. లోపల పెడదాం. బాబు 300 ఏమో చూపించిందండి. ఒకసారి మీరు చూడొచ్చు. చూస్తున్నారు కదండి, 300 చూపించిందండి. ఒకసారి మీరు చూడండి, చాలా ఎక్కువగా చూపిస్తుంది. ఇది బాగా కలుషితం అయిపోయిన నీరండి. మా రిజర్వేర్ ఉంది కదండి, మా రిజర్వేర్లోకి నీళ్ళు ఎలాగొస్తున్నాయో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఆల్రెడీ మనం దగ్గరికి అయితే వస్తామండి. కొంచెం ఫారెస్ట్ లోపలికన్నా వెళ్ళాలండి. బాగా వర్షం పడ్డదండి. ఈ 2-3 రోజులు అయితే చాలా భారీ వర్షాలు అనేవి పడుతున్నాయి. రండి, మనం తప్పు దారి వెళ్తున్నాం, ఇలాగ వెళ్తే అయిపోతాం. అలాగే దారి అయితే కనబడట్లేదండి, మేమే దారి చేసుకుంటూ వెళ్తున్నాం. కొంచెం శుభ్రమైన చేసుకుంటూ వెళ్తున్నామండి. ఈ తుప్పలంటే ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే ఒక వాసన అన్నది, చాలా స్మెల్ అన్నది వస్తుందండి. సుగంధ ద్రవ్యాలతోటి కూడుకున్న వాసన అన్నది వస్తుంది. చూడడానికి అయితే ఆ స్మెల్ అయితే చాలా బాగుందండి. బా చాలా మంచి స్మెల్. అలాగే మా ఏరియాలో వచ్చేసి ఎక్కువగా నాగుపాములు, అలాగే రక్తపింజలు, పొడపాములు, అలాగే గిరినాగులు ఉంటూ ఉంటాయండి. చాలా ప్రమాదకరమైన పాములు ఉంటూ ఉంటాయి. కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి. నేనైతే తుప్పలంటే వెళ్తున్నామండి. ఇటు దారి ఏమీ లేదు. మనమైతే ఇప్పుడు కొంచెం మంచి ప్లేస్ కన్నా వచ్చామండి. ఇక్కడ పత్తి మొక్కలు అన్నీ వేసారు, ఒకసారి మీకు చూపిస్తాను రండి. ఈ కొండపోట్లు ఎక్కువగా ఈ సీజన్కి వచ్చేసి రాగులు, సజ్జలు, కొర్రలు, అలాగే ఇలాగ పత్తి మొక్కలు, అలాగే దోసపాదులు ఎక్కువగా పెడుతూ ఉంటారండి. చూస్తున్నారు కదా, ఈ పత్తి మొక్కలు ఆల్రెడీ గుప్పాడించారు. ఇంకొక 14 రోజులు ఆగితే మనకి ఈ మాత్రం హైట్లో వచ్చేస్తాయి. మంచి చూడడానికి చాలా బాగుంటుంది. నా వెనకాల చూసారండి పెద్ద కొండ. మన వీడియోలని చాలాసార్లు నేను చూపించుంటానండి. చాలాసార్లు ఎక్కాలనుకుంటున్నాను కానీ ఇప్పుడు వీలు కుదరట్లేదండి. తప్పకుండా వీడియోస్ కోసమైనా సరే అక్కడికి ఎక్కి ఒక మంచి లాగైనా తీయాలి, మంచి వీడియో తీయాలండి. అలాగే ఇక్కడ నుంచి ఇంకొక హాఫ్ కిలోమీటర్ వెళ్తే మనకి అసలైన కొండ వచ్చేస్తుందండి. మనం అక్కడ ఈ నీళ్ళు అన్నాయి ఎలాగా వస్తున్నాయి, అలాగే మనం తాగొచ్చా తాగకూడదా మొత్తం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొండ దగ్గరికి అయితే వస్తామండి. ఇప్పుడు నుంచి కొండ అన్నది ఎక్కాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మన కొండని ఎక్కుదాం. మీకు సౌండ్ అన్నది వినపడుతుందండి, నాకైతే సౌండ్ అన్నది వినపడుతుందండి. ఆల్రెడీ దగ్గరికి వస్తాం కదా, పోయిన సౌండ్ వినపడుతుందండి. నీరు దగ్గరికి వెళ్ళినప్పుడు, ఈ జలపాతాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎక్కువగా మన దగ్గరికి వెళ్తున్నాం దగ్గరికి వెళ్తున్నాం అన్నప్పుడు ఎక్కువగా ఏం సౌండ్ వస్తుందంటే పోయిన సౌండ్ వస్తుందండి. ఇలాంటి తుప్పలు మనకు కనబడదు ఎక్కడ అని చెప్పి కొంచెం శుభ్రం చేసుకుని ముందుకెళ్తే మాత్రం ఆ జలపాతాలు అవి చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. కొంచెం పైకి అనేది ఎక్కాలండి. ఎక్కువగా ఏంటంటే ఈ వర్షాకాలం, ఈ వర్షం పడినప్పుడు ఈ రాళ్ళు ఉన్నాయి కదండి, పెద్ద పెద్ద రాళ్ళు, ఈ రాళ్ళకి నాచు అనేది పడేస్తుంది. మనకి గ్రిప్ అనేది దొరకదండి, జారిపోతుంటాం. చూస్తున్నారు కదా, చాలా జాగ్రత్తగా అనేది ఎక్కాలి.
మీరు చూస్తున్నారు కదండి ఈ చెట్టు, ఈ చెట్టుతోటి మనకు గుమ్మ అన్నది వస్తుందండి. ఆల్రెడీ మనం షార్ట్ వీడియో అన్నది తీసి పెట్టాం, త్వరలోని పెద్ద వీడియో రాబోతుందండి, తప్పకుండా మీరు వెయిట్ చేస్తూ ఉండండి. ఈ వర్షాకాలం ఏంటంటే మీరు ఒకటి చూడండి, ఇలాంటి వాగులంటే మనకి మండక పీతలు లాంటివి కనబడుతుంటాయండి. మనం ఏటకు రావాలంటే రాత్రిపూటలు మాత్రం వస్తే ఈ మాత్రం పీతలని ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. ఆల్రెడీ మనం పెద్ద వీడియో అయినా తీసామండి, ఆల్రెడీ చూడలేనట్లయితే వీడియో చూసి మనకి హాయిని పెట్టండి, లేక మంచి కామెంట్ చేయండి, మీకు ఆ వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. ఇది డ్రిప్ పైప్ అండి. ఈ డ్రిప్ పైపు ఎందుకు పెట్టారంటే ఇలాగా కొన్ని ప్లేస్లు ఏంటంటే నీళ్ళన్నీ చాలా పుష్కలంగా ఉంటాయండి, కొన్ని ప్లేస్లు ఏంటంటే అసలు నీళ్ళన్నీ ఉండవు. ఈ వర్షాకాలం ఏం చేస్తారంటే ఈ డ్రిప్ పైప్ అక్కడ ఎట్టి కింద పెట్టిన తర్వాత ఎక్కువగా వర్షం వచ్చిన తర్వాత ఈ నీళ్ళన్నీ కిందకి వెళ్తాయండి. ఎక్కడైతే నీళ్ళు లేవో ఆ భూమిలో కన్నా నీళ్ళు వెళ్తాయండి, చాలా ఈజీగానే వెళ్తాయి, పైనుంచి వాటర్ వస్తుంది కాబట్టి. ఇప్పుడు ఇంకా కొంచెం పైకైనా వెళ్దాం. నీళ్ళు చూడండి చాలా స్వచ్ఛంగానే ఉన్నాయి కదండి. చాలా అసలు అవతల పక్క గ్రీన్ కూడా కనబడుతుంది, అవతల పక్క అడవులు కూడా కనబడుతున్నాయండి. చాలా స్వచ్ఛంగానే ఉన్నదండి. ఒకసారి మీరు చూడొచ్చు, అసలు ఎటువంటి నలకలు కూడా లేవండి. ఇది నేను ఎప్పుడైనా అడవి లోపలికి వచ్చినప్పుడు చాలా సార్లు ఈ నీళ్ళు తాగుతుంటానండి. చూడడానికి అయితే చాలా మధురంగా ఉంటాయి నీళ్ళు, చాలా బాగున్నాయండి. అలాగే ఇప్పుడు ఈ TDS machine ఆఫ్లో ఉంది కదండి, ఇప్పుడు ఆన్ అన్నది చేద్దాం. ఒకసారి మీరు చూడండి, 0 అన్నది వస్తుంది చూడండి, 0 వచ్చింది కదండి. ఒకసారి మనం ఈ గాజు గ్లాసులో నీళ్ళు ఉన్నాయి కదండి, ఒకసారి మనం ఈ TDS machine అనేది పెడదాం, ఎంత చూపిస్తుందో ఒకసారి మీరు చూద్దామండి. చూస్తున్నారు కదండి, 16 అన్నది వచ్చింది. అసలు 300 పైన ఉంటే అసలు గవర్నమెంట్ వాళ్ళు ఏమంటారంటే తాగొద్దని చెప్తారు వాటర్ అన్నది. ఇది అసలు 50 పైన కూడా లేదండి, చాలా తక్కువ అన్నది ఉంది. అంటే అంత స్వచ్ఛంగా నీళ్ళన్నీ ఉన్నాయండి. అసలు ఈ నీళ్ళనే చాలా మంది తాగొచ్చు. కాకపోతే ఏంటంటే కొంతమంది ఈ నీళ్ళు కొంచెం అలవాటు పడాలండి. దానివల్ల ఏంటంటే ఈ నీళ్ళు కొంచెం వేరే వాళ్ళకి కొత్తలా కనబడుతుంది. నాకు చాలా సార్లు ఇక్కడ తాగాను కాబట్టి నాకు కొంచెం అలవాటు అనేది పడిపోయిందండి. లేకపోతే కొత్త వాళ్ళు వచ్చి తాగారంటే ఈ రొంప కానీ జ్వరాలు కానీ వచ్చేస్తుంటాయి. నాకైతే ఈ నీళ్ళనే అలవాటు పడిపోయిన వల్ల వేరే నీళ్ళు తాగబుద్ది సాధారణంగా. చూస్తుండగా చాలా స్వచ్ఛంగానే ఉన్నాయండి, అసలు చాలా మధురంగానే ఉన్నాయి నీళ్ళు. ఇక్కడైతే చాలా స్వచ్ఛంగా ఉన్నాయండి నీళ్ళు. కాకపోతే ఇదే ఇలాగ పారుతుంది కదండి నీరు అనేది, ఇలా కిందకి వెళ్ళిన తర్వాత ఆ కింద ఏంటంటే కొంచెం బురద బురదగా అన్నది ఉంటుందండి. నీళ్ళు అనేది చాలా కలుషితంగా ఉంటాయి. అలాంటప్పుడు మా గిరిజన ప్రజలు ఏం చేస్తారంటే ప్రతి గిరిజన ప్రజల దగ్గర ఇలాంటి ఇండి పిక్కలు అనేవి ఉంటాయండి. ఒకసారి మీరు చూడండి, ఈ ఇండి పిక్కలు ఏం చేస్తారంటే కలుషితమైన నీరు ఒక కుండలో తీసుకొని ఈ ఇండి పిక్కలను ఎర్రదీస్తే చాలా స్వచ్ఛంగానే నీళ్ళని మారుతాయండి. చాలా స్వచ్ఛంగా అంటే చాలా స్వచ్ఛంగానే నీళ్ళని మారిపోతాయి. మీరు చూస్తున్నారు కదండి, ఈయనండి ఇండి పిక్కలు. అలాగే దీనికి సంబంధించిన పెద్ద వీడియో తీసామండి. ఎవరన్నా చూడలేనట్లయితే మన ఛానల్ అన్నది యూట్యూబ్ ఛానల్ అన్నది వీడియోస్ ఉంటాయండి, తప్పకుండా మీరు చూడండి. ఇక్కడ నుంచి ఇంకా పైకి వెళ్దామండి. అక్కడ ఏంటంటే ఇంకా చాలా బాగుంటుంది చూడడానికి, చాలా గ్రీన్ గా ఉంటుందండి. చుట్టుపక్కల మనకి పచ్చ గడ్డి అన్నది ఉంటది. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి పైకి అన్నది ఎక్కుదాం. ఈ డ్రిప్ పైప్ సహాయంతో అన్నది మా బావగారు పైకి ఎక్కారు.
పైనుంచి వర్షం పడుతుందండి, కింద నుంచి అయితే ఫుల్ వాటర్ అన్నమాట వాగుల్లోది. మేమైతే ఇప్పుడు కిందకి దిగాలి. ఎక్కడమైతే బాగానే ఎక్కాం కానీ ఇవన్నీ పట్టుకుని ఎక్కాలంటే కష్టమే.
ఈ నీళ్ళు అన్నవి ఆ పైనుంచి వాటర్ వస్తుంది కదండి, వచ్చిన తర్వాత ఏంటంటే ప్రతి మట్టిలోని ప్రతి రాయిలోని అలాగే చాలా మొక్కల్లోని ఏర్లు ఉంటాయి కదండి, ఆ ఏర్లో నుంచి అన్నది వస్తుందండి. దానివల్ల కొంచెం అక్కడే బాగా ఫిల్టర్ అన్నది అయిపోద్దండి. చూస్తున్నారు కదా, చాలా మనకి స్వచ్ఛంగా ఫిల్టర్ అయిపోయి కిందకన్నది వచ్చేస్తుంది వాటర్ అన్నది. ఇక్కడ కొంచెం మనకి కొంచెం పైకన్నా ఎక్కాలి. ఓకే, ఇంకా సగం అయితే వచ్చామండి, ఇంకా పైకి ఎక్కాలి. చాలా ఒక 2-3 కొండలు ఎక్కితే కానీ మనకి నీరు అన్నది కనబడదండి. చాలా కొండలు అన్నది ఎక్కాలి. ఆల్రెడీ సగం ఎక్కినట్టే, ఇంకా ఎక్కాలి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. మా ఊరలో అయితే బాగా వర్షాలు పడినప్పుడు ఇక్కడికి వచ్చి మునుగుతూ ఉంటారండి, చాలా బాగుంటది. ఇక్కడ ఆ పైనుంచి అలాగా జారకుండా వస్తారండి. ఓకే,
ఏదేమైనా ఇక్కడ స్నానం చేస్తే హాయిగా ఉంటుందండి, చాలా సంతోషంగా ఉంటుంది. వాడైతే స్నానం చేస్తున్నాడు.
ఒకసారి మా బావగారు తిప్పలు చూడండి, దిగడానికి ఎంత కష్టపడుతున్నారో. చాలా కింద దిగాలండి, మీరు చూస్తున్నారు కదా, అంత కింద చాలా కింద దిగాలి. దిగుతారో లేదో ఈ రోజుకి. జాగ్రత్త జాగ్రత్త బా, చాలా జాగ్రత్త దిగాలి. ఒక్కసారి కాలు జరిపిందంటే అలాగా కింద పోతామండి, అంత కింద పోతాం. అక్కడ చిన్న గుయ్యలా ఉంది కదండి, అక్కడికి వెళ్ళిపోతామండి. మొత్తానికి అయితే సాధించారండి మా బావగారు, దిగేశారు కిందకి.
ఐఫోన్ అయితే వాటర్లో పడిపోయిందండి. బాబు పర్లేదా ఫోను?
పర్లేదు పర్లేదు, ఒక 5 మీటర్స్ వరకు అయితే ఐఫోన్ ఏం కాదు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఈరోజు అయితే చాలా ఎంజాయ్ చేసామండి, చాలా బాగుంది. ఈ వాటర్ అయితే నేను కూడా తాగాను, చాలా బాగుంది అసలు. నిజంగా ఈ చెట్లు ఈ వేర్లు తాకుతూ వస్తుందేమో, చాలా టేస్ట్గా ఉంది. నాకైతే చాలా నచ్చింది రాజు.
నాకే కూడా అండి, నేను ఎప్పుడు
అసలు నమ్మలేకపోయాను, వాటర్ TDS 15 ఉండడం ఏంటో ఆశ్చర్యంగా ఉంది నిజంగా.
మొత్తానికి ఈ రోజంతా ఈ వీడియో కోసం చాలా బాగా కష్టపడ్డామండి. ఆ కష్టాన్ని మీరు గుర్తించి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి గంట సింబల్ నొక్కండి. ఉంటానండి. ఇట్లు మీ కేడే Konda Raju. నమస్కారం, బాయ్.